శ్రీకృష్ణ అర్జునులు ఎక్కడ ఉన్నారో చెప్పిన వానికి బహుమతులు ఇస్తానని karna గర్వంగా మాట్లాడిన మాటలకు శల్యుడు ఏ విధంగా ఆక్షేపించాడో సంజయుడు ధృతరాష్ట్రుడికి ఈ విధంగా చెప్పసాగాడు. శల్యుడు karnaతో ఇలా అంటున్నాడు. karna, బంగారు నగలు కలిగిన ఏనుగుల లాంటి 6 ఎద్దులను ఏ పురుషునికి ఇవ్వకుండానే అర్జునుణ్ణి చూస్తావులే. రాధేయ, నువ్వు చిన్ననాటి నుంచి కుబేరునిలాగా ధనం దానం చేస్తూనే ఉన్నావు. ఏ ప్రయత్నం లేకుండానే ఇవాళ అర్జునుణ్ణి చూస్తావులే. చాలా పెద్ద మూర్ఖునిలాగా ఇతరులకు దానాలు చేస్తున్నావే. అయోగ్యులకు దానం చేస్తే కలిగే దోషాలను మూర్ఖత్వం వల్ల నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అనేక విధాల ధనాలను ఇస్తానని ఇక్కడ అంటున్నావు కదా, ఆ ధనరాశులతో నానావిధ యజ్ఞాలు చేయవచ్చును కదా. నువ్వు మోహవశాన కృష్ణ అర్జునులను చంపాలనుకుంటున్నావు. ఆ కోరిక వృధా. ఒకే ఒక్క నక్క యుద్ధంలో 2 సింహాలను చంపినట్లు మేము ఎన్నడూ వినలేదే. ఎవ్వరూ ఎన్నడూ కోరనిది నువ్వు కోరుకుంటున్నావు. నీకు తగిన మిత్రులు లేరు. నిజంగా వాళ్లే ఉంటే నిప్పుల్లో దూకబోతున్న నిన్ను ఇప్పుడు తప్పక నివారించేవాళ్ళు. ఏది చేయగలవో ఏది చేయలేవో నీకు తెలియదు. నిస్సందేహంగా నిన్ను కాలం పక్వం చేసింది. పండిన పండు రాలినట్లుగా తప్పక పడిపోతావు. నిజంగా బ్రతకదలిచిన వాడు ఎవడైనా అసంబద్ధమై వినదగని ఇలాంటి డంబాలు గర్వోక్తులు పలుకుతాడా? karna, నువ్వు చేయదలుచుకున్నది మెడలో పెద్ద బండ కట్టుకుని సముద్రం దాటటం లాంటిది, కొండ కొమ్ము నుంచి దూకటం వంటిది. నీవు శ్రేయస్సును పొందాలనుకుంటే సర్వయోధులతో పన్నిన వ్యూహాలతో సురక్షితుడవై అర్జునుడితో యుద్ధం చేయాలి. దుర్యోధనుడి మేలుకోరే ఇలా మాట్లాడుతున్నాను గాని నిన్ను హింసించాలని కాదు. నువ్వు బ్రతకదలుచుకుంటే నా మాటల మీద శ్రద్ధ పెట్టు. ఆ మాటలు విని karna శల్యునితో ఇలా అన్నాడు. శల్య, నా భుజబలాన్ని ఆశ్రయించి యుద్ధంలో నేను అర్జునుణ్ణి ఎదుర్కొనబోతున్నాను. మిత్రునిలాగా ఉన్న శత్రువు అయిన నువ్వు నన్ను భయపెడుతున్నావు. వజ్రాయుధధారి అయి వచ్చే ఇంద్రుడే నన్ను ఈ అభిప్రాయం నుంచి మరలించలేడు. ఇక సామాన్య మనుషుని విషయం వేరే చెప్పాలా?